Hi hello అండి, welcome to HAASHIKA VLOGS. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. రాగి పిండితో చేసిన రెసిపీస్ని చాలామంది కూడా ఇష్టంగా తినరు కదండి. ఇలా రాగి పిండితో బర్ఫీ చేసి పెడితే కనుక ఎంతో ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ మరీ తింటారండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. మనం రాగి పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం సరిపోతుందండి. అంటే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం అండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి 2-3 స్పూన్ల గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ రవ్వ ఆప్షనల్ మాత్రమేనండి, అచ్చం రాగి పిండితో కూడా చేసుకోవచ్చండి. అయితే అచ్చం రాగి పిండితో చేసుకోవడం వల్ల బర్ఫీ అంత టేస్టీగా ఉండదండి. గోధుమ రవ్వ వేసుకుంటే పోసు పోసుగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిండి వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫుల్ మంట పెట్టినట్లయితే పిండి మాడిపోతుందండి. పిండి వేగడానికి 10 నిమిషాలు అయితే టైం పట్టిందండి. చూసారు కదా, పిండి వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పిండి పక్కన పెట్టుకుని ఇంకో బౌల్ తీసుకుని ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదండి. ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ వేసుకుని ఈ బెల్లం మొత్తం కూడా కరగబెట్టుకోవాలండి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం చేసే ఈ రెసిపీ బెల్లం రాగిపిండి కదండి, పిల్లలకి, ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదండి. రాగి పిండి ఎంత ఆరోగ్యమో మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది కదండి. మరో 2 నిమిషాలు మరిగించుకుని స్టవ్ ఆపేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుని మనకి రాగి పిండి బర్ఫీకి ఫ్లేవర్ కోసం 5 యాలకులు తీసుకున్నానండి. ఇది అప్పటికప్పుడు దంచుకుని వేయడం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి. మనం తీసుకున్న జీడిపప్పుల్ని కూడా వేపించుకుని పిండిలో కలిపేసుకోవాలండి. జీడిపప్పులు ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేపించుకుంటే బాగుంటాయండి. చూసారు కదా, వేగిపోయాయి కదండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే పిండిలో కలిపేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పెట్టుకున్న పక్కన బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఆ బెల్లం వాటర్ కూడా వేడిగా ఉన్నప్పుడే దీనిలో కలిపేసుకోవాలండి. బెల్లం నీళ్ళు కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్న యాలకుల పొడిని కూడా దీంట్లో వేసేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత బెల్లం వాటర్ కూడా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం కలుపుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోని కూడా స్టవ్ ఆన్ చేయకూడదండి.
ఆన్ చేస్తే మొత్తం పిండి ఉండలు ఉండలుగా అయిపోతుందండి. మనం తీసుకున్న వాటర్ అంతా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ తీసుకున్నాం కదండి. మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ప్రాసెస్ అంతా కూడా ఇప్పటి నుంచి మంట లో ఫ్లేమ్లో ఉంచుకుని చేయాలండి. ఇప్పటి నుంచి ఒక 10 to 15 మినిట్స్లో అయితే మనకి రాగి పిండి బర్ఫీ తయారైపోతుందండి. ఇలా తిప్పుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల బర్ఫీ టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందండి. నెయ్యి ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చండి. అంటే బరువు తగ్గాలనుకునేవారు స్కిప్ చేసేయచ్చు. ఈ బర్ఫీ ఎంత టేస్టీగా ఉంటుంది అంటే నోట్లో వేసుకుంటే వెన్నలా ఇట్టే కరిగిపోతుందండి. మనకి నెయ్యి వేస్తే ఎలా కరిగిపోతుందో అలా మనం నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేను ఇప్పటి వరకు అయితే 5 స్పూన్ల నెయ్యి వేసానండి. మీరు గమనించగలరు. చూసారు కదండి, మనం తిప్పుతూ ఉన్నప్పుడే మనకి అర్థమైపోతుందండి మనకి బర్ఫీ రెడీ అయింది లేది అనేది. ఇలా గట్టిగా వచ్చేసి అంతా కూడా మనకి పెనం నుంచి విడిచిపెట్టేస్తుందండి. అస్సలు అంటుకోదండి ఎక్కడా కూడా. మనం వేసిన నెయ్యి బయటికి వచ్చేస్తున్నప్పుడు మనకి బర్ఫీ రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల నెయ్యి మనకి బర్ఫీ ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదా, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కూడా చల్లారిపోవాలండి. అప్పుడే మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంచెం వీక్గా ఉన్న పిల్లలకి, పోషకాహారం లోపం ఉన్న పిల్లలకి ఇలాంటి రాగి పిండితో కనుక స్నాక్స్ కానీ స్వీట్స్ కానీ చేసి పెడితే చాలా బలంగా ఉంటారండి. ఎంత బలంగా ఉంటారు అంటే పెట్టిన తర్వాత మీకే తెలుస్తుందండి. అంత ప్రోటీన్స్ ఉన్నాయండి రాగి పిండిలో. వీలున్న వారు ఖచ్చితంగా కూడా ఇలాంటి రెసిపీస్ని చేసి పెట్టండి. మా ఛానల్లో రాగి ఉప్మా కూడా చేసి పెట్టానండి. ఒకసారి వెళ్ళి చూడండి. చాలా క్లారిటీగా పక్కా కొలతలతో ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.